రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రజాగళం పేరు మీద ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రోజుకు రెండు నియోజకవర్గాలు చెప్పిన ప్రజాగళం పేరు మీద నియోజకవర్గాల్లో రోడ్ షో అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నాలుగో తారీఖుని మధ్యాహ్నం అంటే సాయంత్రం సుమారు మూడు గంటలకి మన కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రజాగళం యాత్రకు రావటం జరుగుతున్నది. అది కొన్ని నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు తిరుగుతూ ఉన్నారు, కొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ సంబంధించిన నాయకులు తిరుగుతూ ఉన్నారు, కొన్ని నియోజకవర్గాల్లో చంద్రబాబు గారు తిరుగుతూ ఉన్నారు. కొవ్వూరు నియోజకవర్గానికి వచ్చేసరికి నాలుగో తారీఖుని రావటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏ విధంగా ఉన్నాయి, ఎన్నికల తర్వాత వాటిని ఏ విధంగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేయటమే కాకుండా రాజధాని నిలుపుదల చేయటం, అమరావతిని ఏ విధంగా నాశనం చేసిన పరిస్థితి ఉందో, పోలవరం ప్రాజెక్టుని ఏ విధంగా నిలుపుదల చేసిన పరిస్థితి ఉందో, ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి అన్ని వర్గాల ప్రజల్ని, ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, ముస్లిం మైనార్టీలకు సంబంధించి వాళ్ళని కానీ, బీసీలు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ అందరినీ కూడా మోసం చేసి ఆయన సంపాదించుకోవటం, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో పెట్టడం, అందరినీ కూడా ఈ రాష్ట్రాన్ని ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసే పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం, వాటితో పాటుగా ఇప్పటికే సూపర్ సిక్స్ అనేటువంటి దాన్ని ఎన్డీఏ భాగస్వామిగా కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వాటితో పాటు బీసీ డిక్లరేషన్ ఇవాళ యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వటంలో కానీ, నాలుగు వేల రూపాయలకి పెన్షన్ ఇవ్వటానికి కానీ, చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు చేయటంలో కానీ, పెళ్లి కానుకలు ఈరోజు లక్ష రూపాయలు చేయటంలో కానీ, ఈ మధ్యకాలంలోనే ప్రజాగళం మీటింగ్లోనే బాబు గారు కూడా ప్రకటించారు, మేము రాగానే, అధికారంలో రాగానే నిరుద్యోగులందరికీ కూడా మెగా డిఎస్సి తీస్తామని చెప్పాను. ఎందుచేతనంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కూడా పబ్బం గడుపుకుంటూ నిరుద్యోగుల్ని మోసం చేసుకుంటూ ఎన్నికల కోడ్ వచ్చే ముందు నోటిఫికేషన్ అనే దాన్ని ఇవ్వటం జరిగింది. దాని అర్థం ఏంటంటే నేను నోటిఫికేషన్ ఇచ్చాను, ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి అది నిలుపుదల చేశారని చెప్పని చెప్పుకోవటం కోసం, ఎన్నికలకు వెళ్ళాలంటే ఏదో ఒకటి చెప్పుకోవాలి కాబట్టి నిరుద్యోగులకు మోసం చేయటం కోసం ఐదు సంవత్సరాలు మోసం చేసిన సరిపోగా ఎన్నికల ముందు కూడా కోర్టు వచ్చే ముందు డిఎస్సి నోటిఫికేషన్ అది కూడా ఇచ్చి, ఏదో గతంలో ఈయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పని చెప్పడం మనందరికీ తెలుసు. అందులో కనీసం నాలుగో వంతు కూడా ఇవాళ నోటిఫికేషన్లు ఇవ్వకోకుండా నిరుద్యోగుల్ని మరొక్కసారి మాయ మాటలు చెప్పి మోసం చేయడంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పాటు మన యొక్క పిల్లల భవిష్యత్తు కోసం, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే రాబోయేటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని బలపరచాలని చెప్పని ప్రజాగళం పేరు మీద ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పని ఆలోచనతోటి రోడ్ షో నిర్వహిస్తూ ఇవాళ చంద్రబాబు గారు మొత్తం అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతూ ఉన్నారు. అందులో నియోజకవర్గాల్లో భాగంగానే కొవ్వూరు నియోజకవర్గానికి వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎలిప్యాడ్ నుంచి ఇక మీటింగ్ ప్లేస్ ఏదైతే విజయహార సెంటర్ ఏదైతే అనుకుంటా ఉన్నా అక్కడి వరకు కూడా మోటార్ సైకిల్ ర్యాలీగా మొత్తం తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా వచ్చి మోటార్ సైకిల్ ర్యాలీగా మీటింగ్ కాడికి తీసుకురావడం జరిగింది. మీటింగ్ జరిగిన అనంతరం తిరిగి మళ్ళీ ఇక్కడి నుంచి గోపాలపురం నియోజకవర్గం వెళ్తారు కాబట్టి కొవ్వూరు నియోజకవర్గం ఉన్న పరిధి వరకు కూడా మళ్ళీ ర్యాలీగా బయలుదేరి అందరూ కూడా తిరిగి మళ్ళీ మేము గోపాలపురం నియోజకవర్గం బార్డర్ వరకు అప్పగించే వరకు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అందరూ కూడా ఇటు కారుల ర్యాలీ, మోటార్ సైకిల్ ర్యాలీతో కూడా వెళ్తారని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఇవాళ వేలాది మందిగా దాదాపుగా నలభై వేల మంది తగ్గకోకుండా ఈ యొక్క నియోజకవర్గ మీటింగ్కి హాజరు కావాలని చెప్పని చెప్పని తెలుగుదేశం ప్రాణి మూడు మండలాల్లో ఉన్నటువంటి నాయకులకి, కార్యకర్తలకి, పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఇప్పటికీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏ మండలం ఆ మండలంలో మీటింగులు పెట్టుకుని ఇవాళ నాలుగో తారీఖు చంద్రబాబు గారి మీటింగ్ని ఏ విధంగా జయప్రదం చేయాలని దాని మీద అందరూ కూడా మీటింగ్లు పెట్టి ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. దీంట్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ సైనికులు అందరూ కూడా, ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి అందరూ కూడా మూడు పార్టీల ఆధ్వర్యంలో ఈ సభ కొవ్వూరు నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది. దానికి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి ఆ యొక్క మీటింగ్ జయప్రదం చేయడం కోసం అందరూ కూడా సహకరించాలని చెప్పని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.